ఈరోజు కొత్తది motor pump అయితే దింపడానికి అయితే వచ్చాము. రొటెక్ కంపెనీకి సంబంధించింది. ఈ కంపెనీ అయితే నేనైతే ఇప్పుడే కొత్తగా వింటున్నాను. ఇవన్నీ ఐరన్ పైపులు. 260 ఫీట్లు అయితే ఈ మోటార్ అయితే దింపుతున్నాము. ఇవి టాటా కంపెనీవి. ఇవన్నీ కొత్తయే. దీనికి కేబుల్ వైర్ అయితే తీసుకొచ్చారు, 2.5 కేబుల్. ఇది ఏ కంపెనీ కరెక్ట్గా అర్థమైతే అవుతుంది, ఎందుకంటే దాని మీద పేరు అయితే లేదు. ఇది 6HP motor. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే పోసేసాము. పోసిన తర్వాత ఇలా నిలపడం మొత్తం మోటార్ అయితే చాలా ప్రీమియంగా, చాలా స్మార్ట్గా అంటే చాలా బాగుంది. అలాగే ఇది పంపు చూస్తున్నారు కదా, ఇది 6 స్టేజ్ పంపు. అంటే 300 ఫీట్ల వరకు అయితే దింపవచ్చు ఈ పంపు, ఎందుకంటే SS పంపు కాబట్టి. motor pump అయితే ఇప్పుడైతే మేమైతే ఫిట్ చేసాము. దీనికైతే స్టార్టర్ అయితే తీసుకువచ్చారు, LTLK starter. మీరు ఎప్పుడైనా సరే కొత్త motor pump తీసుకున్నారంటే LTLK starter తీసుకోండి. అలాగే టైమర్ ఆటోమేటిక్ కూడా తీసుకోండి. టైమర్ ఆటోమేటిక్ అనేది చాలా ముఖ్యము. ఇప్పుడైతే మేము మోటార్ అయితే దింపేస్తున్నాము. ఈ బోర్ వేసి చాలా రోజులైతే అవుతుంది. ఇది ఫస్ట్ ఇందులో మోటార్ ఉన్నది, అది పాడవడం వల్ల తీసేశారు. ఇప్పుడైతే ఈ కోళ్ళ ఫారాలను అయితే ఆన్ చేస్తున్నారు. అందుకనే ఈ బోర్ అయితే ఇప్పుడైతే దింపుతున్నాము. ఎందుకంటే వచ్చిన వర్కర్స్కి అలాగే కోళ్ళకి ముఖ్యంగా నీళ్ళే అవసరం కాబట్టి ఫస్ట్ అయితే మోటార్ అయితే దింపేయమన్నాడు, దింపేస్తున్నాం. ఓనర్ అయితే మోటార్ అయితే దింపేశాము. నీళ్ళు ఎలా పోస్తుందో మీరే చూడండి. ఈ మోటార్ ఒకప్పుడు అయితే ఆపకుండా పోసేదంట, ఇప్పుడైతే మోటార్ అయితే ఆన్ చేసేసాడు. నీళ్ళు ఎలా పోస్తుందో చూడండి. నీళ్ళు అయితే ఇప్పుడైతే ఇలాగైతే పోస్తుంది. తర్వాత కాసేపటి తర్వాత అయితే నీళ్ళు అయితే ఆపడం అయితే మొదలుపెట్టింది. బోర్ అయితే అంటే పూర్తిగా ఆపడం లేదు, కొద్ది కొద్దిగానైతే ఆపుతుంది. మరొక బోర్ అయితే కొత్తగా వేశారంట, ఎందుకంటే ఇవి చాలా పెద్ద కోళ్ళ ఫారాలు, ఇవి గుడ్లకు సంబంధించినవి, అందుకంటే వాటర్ ఎక్కువగా అవసరం కాబట్టి. అలాగే ఒక లైక్ చేయకపోతే లైక్ చేసి మరింత వ్యవసాయదారులకు ఈ వీడియోని షేర్ చేయండి.